హలో హాయ్ ఫ్రెండ్, శ్రీ విశ్వవాసు నామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే మస్తున్నా. మరి మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా happy Ugadi friends. Welcome back to Roja Dhanraj one five one seven vlogs. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్? ఉగాది రోజు మార్నింగ్ వీడియో అంటే ఈరోజు వీడియోనే. ఇంకా మార్నింగ్ అయితే లేచి ఇల్లు కూడా ఊడ్చేసి తుడిచేసి, ఇంకా నేనైతే తలస్నానం చేసేసి, ఇంకా దేవుళ్ళని అయితే ఫస్ట్ పూజ చేయాలి కదా. సో దేవుళ్ళ ఫొటోస్ అన్నీ తుడిచి మంచిగా బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా పూజ అయితే అయిపోయింది. శనగపప్పుతో భక్షాలు చేయాలి. సో పప్పు కూడా ఉడికించేసాను. ఒక్కసారి స్మాషర్తో మెత్తగా అనుకుంటే మనకి పేస్ట్ లాగా అయితే వస్తుంది. చాలా మంచిగా వస్తాయి భక్షాలు. నేను లైవ్ పెట్టాను, లైవ్ చూడండి ఫ్రెండ్స్. నేను భక్షాలు చేస్తూ లైవ్ చేశాను. ఇంకా మంచిగా పూర్ణం అయితే కొంచెం బెల్లం వేసి ఉడికించాను. చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది. ఆరిపోతే మాత్రం మస్తు మంచిగా వస్తాయి భక్షాలు నీట్గా. మరి వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. నేను మొత్తం డే వ్లాగ్ అయితే పెట్టలేదు, అక్కడక్కడైతే పెట్టేశాను. ఉగాది పచ్చడ ఎలా చేస్తామో ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా మేమైతే కొత్త కుండ అయితే తీసుకొచ్చాము. మేము థర్డ్ ఇయర్ ఉగాది జరుపుకోవడము. సో కొత్త కుండ అయితే తీసుకొచ్చాము. లాస్ట్ టైం తీసుకురాలేదు, గిన్నెలోనే చేసాము. ఈసారి మళ్ళీ కుండ తీసుకొచ్చాము. ఇంకా కుండనైతే మంచిగా కడిగి బొట్టు అయితే పెట్టేశాము. మా ఆయన అయితే కుండలో చెయ్యని అన్నాడు. చెయ్యి అంటే ఎందుకంటే మళ్ళీ కుండ నెక్స్ట్ టైం వాటర్ కూల్ అవ్వట్లేదు, ప్లస్
వీడియోలా
తీసే గమనం.
ఇంకోటి స్మెల్ అనేది పోవట్లేదు. అందుకే మేమైతే గిన్నెలో కలుపుతున్నాం ఇప్పుడు ప్రజెంట్గా.
ఇంకా కుండకైతే మంచిగా కడిగేసి బొట్టు పెట్టేసి కంకణం కట్టి
ఇంకా అందరికైతే కంకణాలు కట్టేసుకున్నాం. పిల్లలు కూడా, పిల్లలకి కూడా బొట్టు పెడుతున్నారు.
అరే దానికి పెట్టదు పట్టు.
మరి మేము దీంట్లో ఏమేమి కలుపుతామో చూపిస్తాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ అయితే ఒక గిన్నెలో చేసుకుంటున్నాను.
చింతపండు జ్యూస్, చింతపండు జ్యూస్, చింతపండు పులుసు, చింతపండు జ్యూసు.
చింతపండు రసం అంతా గిన్నెలోకి అయితే వడగొట్టేసుకుంటున్నాను. అలాగే బెల్లం కూడా నానబెట్టేసాను, మళ్ళీ కరుగుతుందో లేదో అనేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే ఈ రెండు అయితే నానబెట్టేశాను.
ఆ? ఏం తాగుతుంది? నీళ్ళు వేయి.
బెల్లం నీళ్ళు, అలాగే చింతపండు రసము.
పలుకుతాయి ఎక్కువ పులుపు అవుతుంది ఎక్కువ.
నేను కొంచెం ఎక్కువ చేయంటే మా ఆయన కొంచెమే చేద్దామంటున్నాడు. మేము తాగుతూనే ఉంటాం అనమాట. నాకు ఇష్టం ఈ పచ్చడి అంటే, చాలా అంటే చాలా ఇష్టం.
చాలు.
మరి మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూసేయండి.
తాగిరా, పులుపు అవుతుంది.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కామెంట్ అయితే చేయడం అస్సలు మర్చిపోవద్దు.
బ్రెడ్ వేస్తావారా? పోయిగా బెల్లం అంత వేసేసి.
ఓకేనా ఫ్రెండ్స్?
ఆరు రుచి, ఆరు రుచుల. One two three four five six seven eight ఉన్నాయి. ఎనిమిది రుచులు, ఆరు రుచులే. తీపి, ఒగరు, పులుపు, కారం, ఉప్పు.
అయ్యే.
తీపి, ఇదేందే ఒగరు, వేప పువ్వు.
అది లాస్ట్ ఇస్తున్నావు, ఇప్పుడే ఇస్తున్నావు.
అయ్యో నాకెందుకు గసాలు, మేము వేసుకుంటాం గసాలు. కారం కొంచెం మస్తు కారం ఉంది కానీ ఇదైతే కొంచెం అంత వేద్దాం అట్లా వేసి అయినట్టుగా. నువ్వు వేయాలి అసలు ఇవన్నీ అట్లా.
నేనేస్తా. నేనేస్తా.
ఆగుతుంది.
కొబ్బర అయ్యో అన్ని చేలు కుట్టొద్దు, మళ్ళీ ఖరాబ్ అవుతుంది పచ్చడ. అవన్నీ తెచ్చిన పువ్వు పెడుతుండే తెచ్చి కొబ్బర
కొబ్బరి నేనేస్తా. కొబ్బరి కొబ్బరి.
నీళ్ళు కూడా ఇంకా రెండు ఉన్నాయి వేసి. ఈ దీంట్లో అయితే కొబ్బరినే మంచిగా అనిపిస్తుంది, తాగుతుంటే మంచిగా అనిపిస్తుంది. మేమైతే పెద్ద నిండా వేసుకుంటున్నాం కుండల. గడికి తాగు పిసుకకే, ఎందుకు పిసుకుతున్నావు? పిసుకుడు ఎందుకు? కుండలో కలిపితే పుల్లగా ఏమంటారు, మళ్ళీ కుండ పని చేయదని ఇలా కలుపుతుంది.
నేనే.
ఇంకో రెండు వాటర్ వేద్దామా?
చాలు.
బెల్లం సరిపోయిందో సరిపోలేదు, కలుపు కింద బెల్లం అంతా. ఏయ్ పూలు చల్లుతావేమ్రా, లే గాడిద. అయ్యో ఏయ్ ఇంకో నీళ్ళు కావాలని.
చాలు, ఏం చేస్తావు?
అయ్యో పక్కన పొరగాళ్ళ కోసి వద్దా చరణ్కి వాళ్ళకు వీళ్ళకు? అయ్యో అలా పడుతున్నాయి, నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు? వీని గుంజు కొట్టేవాడిని.
మళ్ళీ కొడతావు.
అలా పడుతున్నాయి నా దేవుడికి పెట్టాలి ఇవి. కరుగుతుంది తీకన్నా, అదే కరుగుతుంది. పూల కవర్ పట్టుకొచ్చుకున్నాడు. ఇంకేం తేవాలా నీళ్ళు?
చాలు.
ఆ పక్కన పిల్లలకు వద్దానే కుండలో పోసి కుండ తీసుకో.
బాగదు బాగ బద్దు నాకు బుద్ధి కావాలి బద్దు.
ఇంకేమో తక్కువైంది కన్నా ఇలా.
అన్నీ వేసేస్తావు పోయి.
పోయి
పోయి ఇంకా అట్లనే.
నేను పోస్తా.
ఉండు, నెట్టొద్దు. బెల్లం ఇంకా తగ్గలే కన్నా, కుండల సగమే అయింది, ఇంకొంచెం అయినా.
నేను కొంచెం ఎక్కువ చేద్దాం కన్నా అంటే మా ఆయన లేదు లేదు చాలు, మళ్ళీ వేస్ట్ చేసి పడేయడం తప్ప ఏముండదు అని అంటున్నాడు అనమాట. నేనేమో పక్క వాళ్ళకి ఇవ్వాలి కదా, పిల్లలకి బ్యాచిలర్స్ ఉంటారనమాట, వాళ్ళకి ఇవ్వాలి, పక్క వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా కనంటే ఈరోజు అందరు చేసుకుంటారు అని అంటాడు. అరే ప్లీజ్ కనంటే చాలు అందరికీ సరిపోతుంది, నువ్వు టెన్షన్ పడకని అంటున్నాడు. ఇంకా సర్లే మొత్తానికైతే అయిపోయింది. చూసారు కదా భక్షాలు కూడా చేసేసాను. భక్షాలు అయితే దగ్గర దగ్గర ఫిఫ్టీన్ భక్షాలు చేశాను ఈరోజు నేను.
తిన్నావులే.
కుండకైతే మా ఆయన కంకణం కడుతున్నాడు, మేము కూడా కట్టేసుకున్నాం. దేవుడి దగ్గర రెండు భక్షాలు అయితే పెట్టేశాము.
దిగురా,
మా డున్నుగాడైతే అస్సలు ఉంటలేడు, అది ఏందో చూడాలి చూడాలన్నట్టు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆగామన్నమాట. దేవుడికి ఇంకా ప్రసాదం పెట్టాలి కదా, చేసిన పచ్చడి పెట్టాలి. సో గ్లాస్లో పోసి అయితే పెడుతున్నాను. లాస్ట్ టైం అయితే వెండి గ్లాస్లో పెట్టాను, ఈసారి అయితే పెద్ద గ్లాస్లోనే పెట్టేశాను.
భక్షాలు ఒక్కొక్క ప్లేటు. అమ్మో రెండు గురిగిలు వస్తే ఇంకా మూడే అవుతుందా?
ఇంకా సర్లే, దేవుడు ఎలా పెట్టినా ప్రేమతో పెడితే, ఇష్టంగా భక్తితో పెడితే స్వీకరిస్తాడని నా నమ్మకం, అంతే కదా ఫ్రెండ్స్.
నిండనే నిండలే. నిండా పోయి కన్నా వెళ్తూ పోయకు.
ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు అయితే మేము
ఓయ్
నిన్ననే వస్తా తల్లి.
పక్క హాల్లో కూర్చున్నాము. ఎప్పుడైనా సరే దేవుడికి నైవేద్యం పెట్టినా కొబ్బరికాయ కొట్టినా మేము ఒక ఐదు పది నిమిషాల వరకు తీయమన్నమాట, హాల్లో కూర్చుంటాం.
మొక్కురెడ్డున్ను ఇక కుండకాడికి కాదురా వారా.
పెద్దలకి పెట్టినా కూడా అంతే, పెద్దలకి బియ్యం ఇచ్చినాడు వండుతారు కదా, ఆ రోజు కూడా అంతే ఒక పది పదిహేను నిమిషాలు అట్లా
ఆడు చూడు ఎట్లా కూర్చుని చూడ. మొక్కుడును
కర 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 కర.
వదిలేస్తామన్నమాట. ఎందుకంటే వాళ్ళు వచ్చి తింటారని ఒక ఫీలింగ్, అలా నమ్ముతామన్నమాట. ఇంకా మొత్తానికైతే మా పిల్లలు ఎప్పుడు తీసుకోవాలా తినాలా అన్నట్టు చూస్తున్నారు. ముఖ్యంగా మా డున్నుగానికి అది ఏందో తెలియక వాడు ఆగం ఆగం అవుతున్నాడు.
మై ఎంత బాగా కనిపిస్తురో దేవుళ్ళు అయితే.
మొత్తానికైతే మా ఇంట్లో పూజ అయితే ఈ విధంగా అయితే జరుపుకున్నాం ఫ్రెండ్స్. మరి మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి.
చూసినావా, రోజా దీపం ముట్టిసి ఇంత కళ వచ్చేసింది దేవుళ్ళకి.
మా పూజ రూమ్ అంటే రూమ్ కాదు, సెల్ఫ్లో పెట్టుకుంటాం అనమాట. మాకు దేవుడి రూమ్ అయితే ఇవ్వలేదు ఇక్కడ.
సత్యనారాయణ స్వామి, వినాయకుడు, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, శివయ్య, పార్వతి, ఇంకా సాయిబాబా, లక్ష్మీదేవి, my favourite god Yellamma.
సో చిన్నగా ఇట్లయితే సెలబ్రేట్ చేసుకున్నాం ఉగాది ఫెస్టివల్. ఇంకా ఈరోజైతే చిన్నదాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్, ఎందుకంటే stitches చూపించడానికి. ఈ రోజుకి ఫోర్త్ డే కదా, మెడిసిన్ కూడా అయిపోయింది.
ఏడికి నాయనా?
సో హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాం. నేను చేసే హాస్పిటల్లోనే చూపించాను పాపని.
అప్లోడ్ చేద్దాం. హాయ్ చెప్పు, నువ్వు ఎక్కడికి వచ్చినాం? మమ్మీ చేసిన హాస్పిటల్కి వచ్చినాం కదా, నేను చేసిన హాస్పిటల్కి వచ్చినాం ఫ్రెండ్స్.
కదా.
ఇగో మా డున్నుగాని ఎత్తుకొని పానీపూరి తినిపిస్తుంది మా చెల్లె సిస్టర్ ఆయమ్మ. ఈ ఆయమ్మ నేను చేసేటప్పటి నుంచి చేస్తుంది. దగ్గర దగ్గర ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఆయమ్మ నువ్వు చేయబట్టి?
పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తుంది. ఓల్డ్ ఆయమ్మ అనమాట. ఇప్పుడు ప్రజెంట్గా ఒక్క ఆయమ్మనే ఉంది, ఇంకెవ్వరు లేరు పాతోళ్ళల్లా. ఒక మైసమ్మ చచ్చిపోయింది నేను ఉన్నప్పుడే కదా.
గౌసే పోయింది.
గౌసి వస్తలేదా? ఆయ్ ఏమా ఆ లక్క గౌసి ఆయమ్మ లక్క.
ఆపరేషన్ అయింది మొన్న, వస్తలేదు.
రేపు రంజాన్ ఏమో, ఫుల్ బిజీ ఆయమ్మ కదా.
ఇంత గడ్డ ఇంత గడ్డ తీసిండ్రు ఆమెకు.
అయ్యో అవునా, ఎవరికి చెప్తలే, వీడియో అప్లోడ్ చేస్తారు రేపు మీ మన్మని చూడమను, సరేనా?
ఉమ్. ఉమ్, సరే.
అవుతుంది కదా. నేను చేసిన హాస్పిటల్ శ్రేయా హాస్పిటల్ నేరేడుమెట్.
ఉమ్. ఉమ్.
చాలా రోజుల తర్వాత హాస్పిటల్కి వచ్చిన కదా ఆయమ్మ.
అవు.
చాలా రోజులు నేను ఉన్నప్పుడు ఎట్లుంటుండే, మంచిగా ఉంటుండే కదా.
అవు. అవు. ఉమ్.
మళ్ళీ రావాలి హాస్పిటల్కి వద్దా?
రా.
డ్యూటీ చేయనీకి,
డ్యూటీ దొరికితే రావాలమ్మా.
డ్యూటీ చేయనీకి రానా?
ఆ, రావచ్చు రావచ్చు.
రమ్మంటుంది ఫ్రెండ్స్ డ్యూటీ చేయనీకి. వస్తా డున్నుగాని స్కూల్ పంపించి, అంతేనా?
పడతారు కూడా. ఆ.
నన్ను నేను వస్తా అంటే సార్ వద్దంటాడు ఆయమ్మ.
ఎందుకు వద్దంటాడు?
వద్దు అన్నాడు, రమ్మనే అంటాడు శ్రీనాథ్ సార్ కదా.
రమ్మనే అంటాడు. ఎందుకు వద్దంటాడు? పాతమైన వద్దనడు.
ఈ బ్రో సతీష్ అన్న, ఈయన కూడా దగ్గ అన్న నువ్వు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నావు అన్న?
Twenty
Twenty.
Twenty years round figure అయింది. అంటే నాకు నీకు ఎన్ని ఇయర్స్ డిఫరెంట్ అన్న? నువ్వు నాకంటే ముందు నుంచే ఉన్నావు. గీత మేడం మన నాకు గీత మేడంకి సిక్స్ సిక్స్ మంత్స్ అంతే తేడా.
శాలువా కప్పి సన్మానం చేయాలి ట్వంటీ ఇయర్స్ హాయ్ చెప్పాలి.
ఫస్ట్ ఈయన పిల్లర్ అనమాట, ఈయన పిల్లరు.
ముసలోడైనా.
వైట్ కట్టం వచ్చింది అన్న.
గడ్డం వచ్చింది ముసలాడికి.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయమని చెప్పు అందరినీ.
వైట్ గడ్డం వచ్చింది కానీ వైట్ బిల్డింగ్ కట్టలేదు.
లైక్
వైట్ బిల్డింగ్ అయితే కట్టలేదు.
ఏ కట్టిండు ఫ్రెండ్స్, మస్తు పైసలు దాచిపెట్టిండు, మస్తు పైసలు దాచిపెట్టిండు.
వైట్ బిల్డింగ్ కట్టలేదు.
అట్లా అబద్ధం చెప్తుండు.
పైసలు దాచిపెడితే గిట్ల ఎందుకు వస్తుంది? ఇంకా మ్యాథ్స్ మెయింటైన్ చేస్తుంటే.
అంతేనా? లైక్ చేయమని చెప్పు.
లైక్ చేయండి, ఈమె ఓకే కొట్టండి, ఈమె ఓకే కొట్టండి, నాకు షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకే,
మస్తు కామెడీ మ్యాన్ తెలుసా, మస్తు కామెడీ చేస్తాడు మా సతీష్ అన్న.
మరి జీవితం అన్నాక అదే ఉండాలి కదా.
అంతే కదా. Okay okay okay, bye.
Enjoy. Right, bye.
Ugadi రోజు ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. మరి మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చిందా? నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye friends.